వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కక్ష సాధింపు చర్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో చెయ్యాలని తాపత్రయపడతా ఉన్నాడు ముఖ్యంగా చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు కూటమి నాయకులు అంటూ ఉంటారు పదకొండు సీట్లే వచ్చాయి పదకొండు సీట్లే వచ్చాయని పదకొండు సీట్లు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసి ఎంతగా భయపడుతున్నారో ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి పరిణామాలు ఒక్కసారి పరిశీలిస్తే అర్థమవుతాయి సోషల్ మీడియా వర్కర్స్ని అరెస్ట్ చేశారు నెలల తరబడి జైల్లో పెట్టే కార్యక్రమం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యుల్ని అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేశారు కొంతమంది యాంటీస్పేటరీ బెయిల్స్ తెచ్చుకున్నారు ఇంకా కొంతమంది యాంటిస్పేటర్ బెయిల్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి సందర్భం కొంతమందిని అయితే రోపలు పెట్టి రెండు నెలలు మూడు నెలల తర్వాత న్యాయస్థానాలకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి మళ్ళీ లేటెస్ట్గా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి తెరలేపారు సరే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కక్షలు వాటిని పక్కన పెడితే ఐపీఎస్ ఆఫీసర్స్ని ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు నిన్న రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ధనుంజయ్ రెడ్డి గారు చాలా అరవై సంవత్సరాల దాకా అంటే సుమారుగా ముప్పై నలభై సంవత్సరాలు ఐఏఎస్గా పనిచేసి అనేక కీలకమైనటువంటి పోస్టుల్లో ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా అనేక కీలకమైన బాధ్యతలు పోషించినటువంటి ధనుంజయ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు ఇద్దరు అధికారుల్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సీఎంఓలో పనిచేశారనేటువంటి ఉద్దేశంతో నిన్న వారిద్దరిని అరెస్ట్ చేశారు అంతకుముందు బాలాజీ గోవిందప్ప వికాట్ సిమెంట్ సంస్థకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సెక్రటరీ చార్టర్డ్ అకౌంటెంట్ అతన్ని అరెస్ట్ చేశారు ఈ సంవత్సర కాలం అంతా కూడా అరెస్టుల పర్వం అరెస్టులు చేయటం బెదిరించటం ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన అబ్బాయి తోడై ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదేం కొత్త కాదు చంద్రబాబు నాయుడు గారికి గతంలో కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నామ రూపాలు లేకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో వ్యూహాత్మకంగా ఆ రోజున కాంగ్రెస్ పార్టీతో కలిశాడు అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టించారు సిబిఐ ఎంక్వైరీ పేరుతో అనేక మంది జైలు పాలు చేశారు చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పదహారు మాసాలు జైల్లో నిర్బంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చూసాం మళ్ళా ఏం జరిగిందో తర్వాత మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అణిచేయాలనుకున్న చంద్రబాబు నాయుడు లేదా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అణిచివేయబడలేదు సరికదా బ్రహ్మాండమైనటువంటి దేదీప్యమానంగా విరుగులోకి వచ్చిన సందర్భాన్ని కూడా మనం చూసాం ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ కలిసిందో చంద్రబాబు నాయుడుతో ఆ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కించిత్తు కూడా నష్టం జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం ఇవాళ కూడా మళ్ళీ రిపీట్ చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భయపెట్టాలనే ఉద్దేశంతో అధికారుల మీద కూడా ఇవాళ కేసులు పెట్టి అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు సరే వి విన్ ఫైట్ యూట్ లీగల్గా ఫైట్ చేస్తాం కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు కొంతమందికి రిలీఫ్ ఇచ్చింది భవిష్యత్తులో మళ్ళా ఈ లీగల్ ఫైట్ అనేది కంటిన్యూస్గా జరిగేటటువంటి విషయమేను ఈ ప్రజాస్వామ్య దేశంలో మేము దాన్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని మనం చేస్తున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా ఆయనకి ఏదో బాగా కోపం ఉన్నట్టుంది ఎందుకంటే ఆయన కూడా యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు కదా నేను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను నేను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు అందరూ కూడా జైల్లో ఉండాలి అనేటువంటి ఒక దురుద్దేశపూరితమైనటువంటి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనని కొనసాగిస్తూ ఉన్నాడు స్కిల్ స్కామ్ ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాడు రాజమండ్రిలో ఉన్నాడు మీ అందరికీ తెలుసు కదా ఎక్కడదా స్కిల్ స్కామ్ మేము పెట్టామా అది ఈడీ వెలుగులోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం వెలుగులోకి తీసుకొచ్చింది దాని ఫాలోఅప్లో ఆయన అనివార్యంగా రౌరకు పరిస్థితి ఏర్పడింది అసలు స్కాములు చేయటంలో చంద్రబాబుకు మించిన వాడు ఎవరు లేరు ఈ దేశంలోనే ఎవరు లేరు అంత దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మా మీద కక్షతో లేని స్కామ్ లిక్కర్ స్కామ్ అంట నాకు అర్థం కదా లిక్కర్ స్కామ్ ఎక్కడ లేని విధంగా నేను మనవి చేస్తున్నా లిక్కర్ ఈ రాష్ట్రంలో నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు టోటల్గా లిక్కర్ అంతా కూడా ప్రభుత్వమే అమ్మింది ప్రైవేటు వాళ్ళకి ఎవరు అమ్మలా ప్రైవేటు వారు ఎవరు దీనిలో జోక్యం చేసుకోవాలా ప్రభుత్వమే అమ్మినటువంటి సందర్భం టైం టు టైం అమ్మారు లిక్కర్ అమ్మకాలు తగ్గించేట కార్యక్రమం చేశారు పెంచే కార్యక్రమం చేయలే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెంచే కార్యక్రమం చేస్తున్నాడు తొమ్మాయి దగ్గాయి వాళ్ళు వీళ్ళు ఆయన కావాల్సిన అందరూ ఈ స్కామ్లో దూరపడుతున్నారు బిల్డ్ షాపులు పెడుతున్నారు పర్మిట్ రూములు పెడుతున్నారు ఉన్న దాని మీద ఇంకొక పది రూపాయలు అదనంగా వేసి అమ్ముతున్నారు రాత్రులు అమ్ముతున్నారు దుంప దొంపదిగా మన సిగ్గి అని ఉంటుంది కదా ఫుడ్ కావాల్సి వస్తే ఏదైనా ఇంట్లో ఆడవాళ్ళు వండుకోకపోతే ఇమీడియట్గా ఫోన్ చేస్తే సిగ్గి నుంచి ఫుడ్ వస్తుంది పలానా హోటల్ని ఇప్పుడు ఏ బ్రాండ్ కావాలంటే ఆ స్విగ్గీ లాగా ఇంటికి తీసుకొచ్చి పరిస్థితి తీసుకొస్తున్నారు అంటే బాగా తాగండి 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 అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు అప్పుడు స్కాములు జరుగుతాయా ఇప్పుడు స్కాములు జరుగుతాయో నేను అడుగుతా ఉన్నా నియంత్రణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తే స్కాములు జరిగినాయి అంటున్నాడు ఏమి లేవు స్కాములు లేవు ఏమి లేవు ఏదో గుడ్డగాల్చి ముఖాన వేసి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసేసి జైల్లో పెట్టేస్తే గడగడగడలు ఆడిపోతారు అని భ్రమిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి పులి మీద స్వారీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి పులి స్వారీ ఆగిపోతున్నా నేను ఎప్పుడోసారి టక్కన ఆ పులి మిమ్మల్ని దేటది గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ రాష్ట్రంలో మీరు ప్రారంభించారు ఎక్కడ చూసినా పేపర్ చూసినా ఏముండాలంటే వాడరెస్టు వీడరెస్ట్ వాళ్ళకు బెయిల్ రాలేదు వీళ్ళకి బెయిల్ వచ్చింది అనేటువంటి కార్యక్రమాలే తప్ప ఈ స్కీమ్ అమలు కాలేదు ఆ స్కీమ్ అమలు కాలేదు అని రాయకూడదు ఇక దీనిలోనే పడి కొట్టుకోవాలి ప్రజలందరూ కూడా ధనుంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కాగానే గోవర్ధన్ రెడ్డి గారికి బెయిల్ రాలేదు వంశీ జైల్లో ఉన్నాడు ఐజీ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంకా బెయిల్ రాలేదు ఈ కార్యక్రమాలు తప్ప ఈ అమ్మఒడి రాలేదు రైతు భరోసా రాలేదు ఇవి ఉండకూడదు ఈ ఉంటే ఆయన ఇబ్బంది అందువల్ల టర్న్ చేసి పారేస్తున్నాడు అన్ని ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలకు పాల్పడి అనేకమైనటువంటి కేసులు పెడతాయి ఇన్ని కేసులు నేను దుంపద నాకు అర్థం కాల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది మీద బహుశా బ్రిటిషోడు కూడా కేసు పెట్టి ఉన్నాడు మన పరిపాలించినటువంటి బ్రిటిష్ ఎంపైర్లో ఉన్నవాళ్ళు కూడా ఇన్ని కేసులు పెట్టలా అన్ని కేసులు పెడుతున్నారు మాట్లాడితే కేసు ఈ కేసులో బెయిల్ వస్తే ఇంకొక ఇంకొక కేసు పెడతారు ఎమ్మటే బెయిల్ పూచి పూచి సమర్పించక ముందే మరొక కేసు పెడతారు దానిలో వాళ్ళ పీటీ వారెంట్ పెట్టి రిమాండ్ పెట్టమంటారు మేనేజింగ్ ఆల్ దీస్ థింగ్స్ పోలీస్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ చేస్తున్నారు ధనుంజయ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు మరి సాయంత్రం సాయంత్రం సుప్రీంకోర్టు బెయిలు ఇవ్వడానికి నిరాకరించింది ఎందుకంటే ఏదో కేసు పెట్టారు కదా దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది కదా ఈ దశలో సుప్రీంకోర్టు మేము దీనిలో ఇన్వాల్వ్ కామని చెప్పారు ఇంకా గచ్చేంతమేముంది సుప్రీంకోర్టులో కూడా యాంటీస్పెటరీ బెయిల్ రానప్పుడు అరెస్టుకు సిద్ధపడ్డారు అరెస్ట్ అయ్యారు ఇక్కడ గమనించాల్సింది కూడా ఇంకొకటి ఒక అంశం ఉంది ఇలా రిలీఫ్ ఇవ్వకపోయినా బెంచ్ మీద కొన్ని మాటలు మాట్లాడారు సుప్రీంకోర్టు ఇది నేను చెప్తున్నది కాదు పత్రికల్లో వచ్చాయి ఇదేదో రాజకీయ ప్రేరితమైనటువంటి కేసులాగానే ఉంది అలాంటి అనుమానాలు దీనిలో కలుగుతూ ఉన్నాయి అయినా ఈ దశలో వద్దు దీని సంగతి తర్వాత చూస్తాం ఇప్పుడు మాత్రం మేము రిలీఫ్ ఇవ్వదలుచుకోలేదు ఎంక్వైరీ జరగనివ్వండి వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత వారిని ఎంక్వైరీ చేయనివ్వండి కానీ ఎక్కడైనా చట్ట వ్యతిరేకంగా ఐఏఎస్ ఆఫీసర్స్ రిటైర్ అయ్యారంటే మోర్ దెన్ సిక్స్టీ ఇయర్స్ సీనియర్ సిటిజన్స్ వారిని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా ట్రీట్ చేయకపోయినట్లయితే కోర్ట్స్ ఇన్వాల్వ్ ఇష్టానుసారంగా చేస్తే కుదరదు అనేటువంటి ఒక వార్నింగ్ కూడా ఇచ్చి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు నిన్న ఆఫీస్కి వెళ్ళినటువంటి ఇద్దరు కూడా కృష్ణమోహన్ రెడ్డి గారు ధనుంజయ్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఆఫీస్లోనే అరెస్ట్ అయ్యారు బహుశా ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఉంటారు లేదా చేస్తారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నాకు తెలిసిన నేను ప్రెస్ మీట్కి వచ్చే ముందు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు వాళ్ళు నిన్న సెవెన్ థర్టీకి అరెస్ట్ చేసినట్టు చూపించారు కాబట్టి సెవెన్ థర్టీ లోపు మళ్ళా ఏసీబీ కోర్టులో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళు రిమాండ్కి పంపించేటటువంటి పరిస్థితి ఉంటుంది వీ కెన్ ఫేస్ ఇట్ మేమేమి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారేమో లేకపోతే లోకేష్ అనుకుంటున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని రాజకీయ నాయకుల్ని లేదా పొలిటికల్ అసోసియేట్స్ని కేసులు పెట్టి అరెస్ట్ చేసేస్తే బెదిరిపోతాం అనుకుంటున్నారేమో బెదరని మనం చేస్తున్నాం స్ట్రాంగ్ అవుతాం మరింతగా స్ట్రాంగ్ అవుతాం నేను చాలా సందర్భాల్లో చెప్పా మళ్ళా చెప్తున్నా ఒత్తిడి పెరిగిన కొద్దికి ఏమవుతుంది పారిపోడు పారిపోతాడు ఉండోడు ఏమవుతాడు తిరుగుబాటు వస్తుంది ధైర్యం వస్తుంది ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఓడించే శక్తి రాష్ట్ర ప్రజానీకం మాకు ఇస్తారనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని మనం చేస్తాం ఎంత అన్యాయండి నాకు అర్థం కానీ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకోకుండా కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు పెట్టి ఏదో చిందర వందర చేయాలి అపోజిషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని అనుకోవడం అమాయకత్వమైనటువంటి పని రాజకీయాల్లో గుర్తుపెట్టుకుని నిజంగా నేను తప్పు చేసి ఉంటే దాట్ ఇస్ ఓకే తప్పు చేసి అన్యాయం చేసి అక్రమం చేసి ఉంటే కేసులు పెట్టవలసిందే విచారణ జరగవలసిందే లేవండి నాది అన్యాయం చేసి అక్రమం చేస్తే ఇట్ట కేసులు పెడతారా ఒక కేసులో బెయిల్ రాగానే మనం ఇంకో దానిలో పీటీ వారెంట్ దానిలో రాగానే ఇంకొక కేసు పెట్టిస్తారు మళ్ళీ ఎప్పుడు జరిగిన కేసు అది ఎప్పుడో జరిగిన కేసు ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి నేరాన్ని ఇవాళ రిజిస్టర్ చేస్తాడు డిలేగా ఎవరు సారు ఎస్ఐ సారు సిఐ సారు చేస్తారు ఎందుకంటే మనం లోకేష్ సార్ ఫోన్ ఇప్పుడు చేస్తాడు అంబటి రాంబాబు గారు పలానా రోజులు రెడ్డి చేశాడు అది వెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు పీటీ వారెంట్ వేస్తారు ఏంటండి నాకు అర్థం కదా అరే మనం చిలకూరుపేటలో చూసాం ఉదయం పదింటికి కేసు ఇచ్చారు నాలుగు ఇంటికి ఐదుంటికి వెళ్ళి పట్టుకొచ్చాడు పట్టుకొచ్చి ఏం చేశారు ఎక్కడ పట్టుకొచ్చారు మినిస్టర్ గారు కారులో ఉంటే పట్టుకొచ్చారు మాజీ మంత్రి గారు కారులో ఏ అంత కారులోకి వెళ్ళి పట్టుకురావాల్సినంత కేసు అది నిజంగా నిజంగా కారులో ఉంటే పోలీసు బందోబస్తు వెళ్ళి మాజీ మంత్రి గారిని కూడా పక్కకు నెట్టేసి పట్టుకురావలసినంత నేరమా అంటే లేదు కోర్టులో ప్రొడ్యూస్ చేయంగానే ఫార్టీ వన్ విడిసిపోయింది దానికి అందంగా మేము ఎందుకు నాకు అర్థం కాదు అంటే బెదిరిస్తాం భయోత్పాదాన్ని సృష్టిస్తాం అన్ని పద్ధతుల్లో వ్యవహరించేటటువంటి కార్యక్రమం ఇవాళ పోలీసు యంత్రాంగం చేస్తుంది చాలా దురదృష్టపరంగా దీన్ని ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను దిగులైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి నేను మనవి చేస్తున్నాను కోరుతున్నాను ఇది కక్ష సాధింపా లేక నిజంగానే మేము నేరం చేస్తే మమ్మల్ని రోపలే అనుకుంటున్నారా మేమున్న సంఘ విద్రోహ శక్తులు లేదు ఈ ధనుంజయ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు లేదా వంశీ గారు లేదా మరొకరు మరొకరు ఏదో ఈయన ఈయన మీద కూడా మనం కేసు పెట్టి లోపలు పెట్టారు మాధవ్ గారు వీళ్ళందరూ ఏంటి ఆల్ పొలిటీషియన్స్ ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వాళ్ళము వాళ్ళు పడిపోవచ్చు మళ్ళీ ఎన్నుకోబడవచ్చు కూడా కాబట్టి ఇలాంటి వాళ్ళ మీద మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కేసులు పెట్టి వేధించాలనేటువంటి కార్యక్రమానికి రావడం కక్ష సాధించాలనేటువంటి కార్యక్రమానికి రావడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం దీనివల్ల ఏదో బెదిరిపోతారు పారిపోతారు అనేటువంటి అపోహలు పడొద్దునైనా బెదిరిపోము పారిపోము సరిగదా రాటు తేలుతాము అనేక సందర్భాల్లో చెప్తున్నాను మళ్ళా చెప్తున్నాను మరింతగా రాటుదేలి పోరాట పటిమను పెంచుకొని కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకలించేంత వరకు కూడా విశ్రమించకుండా పనిచేస్తామనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి చాలా హంగులు ఉన్నాయి ఆర్భాటాలు ఉన్నాయి ఆయనకి మీడియా చాలా పెద్ద మీడియా ఉంది అన్నిటికన్నా మించి ఇవాళ నాకు చాలా చిత్రమైన విషయం ఏంటంటే ఒక విషయం కూడా చెప్పాలి మీకు ఈనాడు రామోజీ గారు పాపం లేరు స్వర్గస్థులు అయ్యారు స్వర్గస్థులు అయ్యారో ఏ నరకస్తులు అయ్యారో అది వేరే విషయం కానీ ఆయన లేరు వాడు రాస్తాడు దానిలో కాపు ఉంటే ఉండొచ్చండి కిరణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కాపు ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైన ప్రేమ ఉంటే ఉండొచ్చు కానీ తప్పుడు వార్తలు రాస్తారు ఏంటి నాకు అర్థం కాదు లాజిక్ నిలబడాలి కదా వాస్తవాలకు దగ్గరగా ఉండాలి కదా కనీసం దగ్గరగా వాస్తవం కాకపోయినా శకీ ఒప్పందానికి సన్మానం జరిగింది సకీతో మేము కుదుర్చుకున్న ఒప్పందం ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో మాట్లాడారు సకీతో మేము కుదుర్చుకున్న ఒప్పందం చరితాత్మకం అందుకు నాకు శారువా కప్పి గొప్పగా పొగడాల్సింది పోయి ఏంటి మాటలు రివార్డులు ఇవ్వాలి మాకు అవార్డు ఇవ్వాలి ఉంటే తప్ప ఈ రకంగా మా మీద ఇచ్చేస్తారంటే నేను అంటే ఇవాళ సెకీకి సన్మానం చేశారంట ఆయన సీఎం తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం తీసుకుందంట జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్షకారంగా అంట రాశాడు కారణం అంట బుద్ధి జ్ఞానం ఉండాలి ఒక పత్రికకి చాలా కాలం నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు పత్రిక బాగా సర్కులేషన్ ఉన్నటువంటి పత్రిక ఆ కిరణ్కి కాస్త బుద్ధి జ్ఞానం ఉండాలి కదా అసలు ఏంటి ఈ సిగి ఒప్పందం ఏంటి ఎప్పుడు చేసుకున్నారు రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకున్నారు అప్పుడు ఈయన లేడు ఎవరు ఆర్పి గుప్తా అప్పుడు లేడు రెండు వేల ఇరవై మూడులో ఆర్పి గుప్తా వచ్చాడు ఆయన ఎందుకు ఆయన్ని వాళ్ళ అర్ధంతరంగా తొలగించారు తొలగించారు ఎందుకు తొలగించారు అనేది నాలుగైదు రోజుల క్రితమే మొత్తం నేషనల్ మీడియాలో వచ్చింది న్యూఢిల్లీలో The central government abrupt termination of R.P. Gupta, Chairman and Managing Director of the Solar Energy Corporation of India, stems from serious irregularities involved. Anil Ambani owned reliance power according to multiple sources. Anichar. Anil Ambani, Vaka. టెండర్ వేసేటప్పుడు ఫాల్స్ సర్టిఫికెట్స్తో వేశాడనేటువంటి ఉద్దేశంతో అలాంటి సీరియస్ ఎలిగేషన్స్తో ఈయన అబ్డప్ట్గా తొలగించారు దాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చూటీసాయండి కిరణ్ గారు కోపం ఉంది కదా అని రెండు వేల ఇరవై ఒకటిలో ఒప్పందం జరిగితే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ అది పారు ప్రభుత్వానికి సోలార్ ఎనర్జీకి సంబంధించి ఇరవై మూడులో వచ్చినటువంటి గుప్తా గారిని ఇవాళ అబ్డప్ట్గా తొలగిస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం జగన్మోహన్ రెడ్డి గారికి సన్మానం చేశారనేటువంటి తప్పుడు రాత్రలు రాయడానికి సిగ్గు ఎగ్గు ఉందా మీకని అడుగుతా ఉన్నాను ఇలాంటి ఈనాడు ఆంధ్రజ్యోతి ఇలాంటి వాటిని పెట్టుకునే కదా చంద్రబాబు నాయుడు గారు అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియకోకుండా ఈ పొగట్టలు ఈ విమర్శలు చూసి ఇదే జరిగిపోతుందనేటువంటి భ్రమలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నేను మరొక్కసారి చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా అపారమైనటువంటి మీడియా బలం ఉంది సమయం వచ్చినప్పుడు ఆ మీడియా బలం కూడా ఎందుకు పనికిరాదని నగ్న సత్యాన్ని తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా టైం పట్టొచ్చేమో మరి నాకు తెలియదు ఇవాళ చాలా దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేసి రాష్ట్రంలో అభివృద్ధి లేదు రాష్ట్రంలో సంక్షేమం లేదు మాట్లాడితేనేమో అమరావతి అంటాడు యాభై రెండు వేలు తీసుకొచ్చాడు నిన్నేదో వర్షాకాలంలో యాసవి కాలంలో వర్షం పడితే అవన్నీ మునిగిపోయినాయి అంట అలాంటి అమరావతిని ఇప్పుడు చేస్తాడో ఏంటో వాటన్నింటినీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నలిపేద్దాం పిసికేద్దాం పొడిసేద్దాం అనుకుంటే అయ్యే పని కాదు సంవత్సరం అయిపోయింది ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది వీటన్నింటిని భరించగలిగిన శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది వీటన్నిటిని ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విన్నవించుకుంటున్నాను మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నాను పులి మీద స్వారీ చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు నువ్వు మీ అబ్బాయి పులి దించిద్ది మిమ్మల్ని తింటది కాసుకోండి ఎప్పుడు జరిగిద్దో ఏంటనేది మీరు టైం నిర్ణయిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను నా తర్వాత మాధవ్ గారు మాట్లాడతారు

అసలు కంప్లైంట్ ఇచ్చింది ఎవరు దారిపోటు అది ఇప్పించారు ఒక్క ఆధారం చూపించమానండి సిద్ధార్థ లోతు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇదే దాన్ని ఏమంటారు తెలుగుదేశం లీగల్ సెల్ అధ్యక్షుడు కదా ఆల్ ఇండియాకి చూస్తున్నామో మనం తెలుగుదేశం ఆల్ ఇండియా లీగల్ సెల్ అధ్యక్షుడు ఇప్పుడు ఆ మరి ఈ నాలుగు ఎన్ని నాలుగు వందల కోట్ల గోల్డ్ ఆయన కొని ఉంటాడు మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బుతో ఈ ఫీజుల ద్వారా చాలా గోల్డ్ ఆయనగా ఉంటాడు ఎన్ని ఫాల్స్ ఎవిడెన్స్ క్రియేట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప దీనిలో వాస్తవాలు లేవు వాస్తవాలు అవాస్తవాలు నిదానంగా న్యాయస్థానాల్లో తేల్తాయి న్యాయస్థానాల్లో నాకు తెలియకలుగుతానండి అసలు ఇన్ని కేసులు పెట్టారు అప్పుడు ఏమైనా నిరూపడైనాయా ఇప్పుడు మళ్ళీ కేసులు పెడుతున్నారు ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మీరు శర్మ గారు మీరు అడిగారు కప్పుడు చెప్తున్నారు కీలకమైన అంశం ఏంటంటే కేసుల్లో విచారణ జరిగి శిక్షలు పడతాయో లేదో తెలియదు కానీ ఈ లోపలే శిక్షించేయాలని చూస్తున్నారు ఇప్పుడు వంశీ ఉన్నాడు వంశీని అరెస్ట్ చేశారు ఇప్పుడు తొంభై మూడు రోజులు అయింది ఈ తొంభై మూడు రోజులు ఆయన ఆరోగ్యం దెబ్బతిని ఇదే శిక్ష అనమాట చివరి కేసు కొట్టేస్తే ఏం చేయాలి ఎంత దుర్మార్గం ఇది దీస్ ద మేనేజింగ్ ఆఫ్ పోలీస్ స్టేషన్స్ ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు దీనికి ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం నేర్పుతారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పగలుగు ప్రచారం ఏముంది వాళ్ళ ఆంధ్రజ్యోతికి రాశాడుగా నెక్స్ట్ తాడేపల్లి వైపోయాన్ని వాళ్ళ కోరికది అవునండి ఇప్పుడు వరకే ఏంటి ఇదే మా కొత్త ఇంతకుముందు ఒకసారి అరెస్ట్ చేశారుగా పదహారు మాసాలు జైల్లో పెట్టారుగా చూద్దాం అది కూడా అది ఇంకా ఇన్సప్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు అది జరిగింది ఇవాళ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం అర్థం కాదు సరే అలా చెయ్యకూడదని ఆశిద్దాం చేస్తే ఫేస్ చేస్తాం వాటిదే ఇదేమో కొత్త జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు మాసాలు జైల్లో పెడితే పార్టీ నలిగిపోయిందా పార్టీ దెబ్బతినిపోయిందా దానికి తగ్గట్టుగానే మళ్ళీ ఆ యాక్షన్స్ రియాక్షన్స్ ఒక యాక్షన్ ఉంటే దానికి రియాక్షన్ ఉంటున్నాయి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు పెడితే అది పార్టీ పోయిందా సో చాలా చూస్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో కక్షలు కార్పణ్యాలకి చంద్రబాబు నాయుడు గారు ఆద్యం పోసారు ఎవరితో సోనియా గాంధీతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు మాసాలు జైల్లో పెట్టారు నడుస్తూ ఉంది చూద్దాం విల్ సిం ఇబ్బంది ఏమీ లేదు వీఆర్ రెడీ టు ఎవ్రీథింగ్ చంద్రబాబు నాయుడు లోకేషు ఇంకా ఆ కూటమి నాయకులు ఏ దేనికి సిద్ధపడినా దానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎదుర్కొంటాం నో డౌట్ అబౌట్ ఇట్ వీఆర్ ఫేసింగ్ ఇట్